శాసనసభ్యునిగా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి విజయకేతనం ఎగరవేసిన మండలి బుద్ధప్రసాద్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో శుక్రవారం బుద్ధప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా 46,000 పైచిలుకు అత్యధిక ఓట్లతో విజయడంకా మోగించిన బుద్ధప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయడంతో నియోజకవర్గంలో కూటమి పార్టీ నేతలు సంతోషం వ్యక్తం చేశారు. నాలుగోసారి బుద్ధప్రసాద్ అవనిగడ్డ నియోజకవర్గం నుంచి గెలుపొందారు.
మండలి బుద్ధప్రసాద్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన మండలి బుద్ధప్రసాద్ అనే నేను సభా నియమాలు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.